Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంది అంత ఇవన్నీ ఎత్తుకొని పోతున్నా అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, చాలా రోజులే ఉతుకోక ఇన్నాళ్ళు వాన పట్టుపోయింది. ఈరోజు అప్పసం పొదుపు కట్టడానికి బొంతలు ఉతుకోనికి నేను ఇంటి దగ్గర ఉందాం. రేత్రులు చలి పెడుతుంది, కప్పుకున్నామంటే కానీ ఏదో ఒక స్మెల్ వచ్చింది, అవి ఏదో పారాడినట్టు గోమారి వారాడినట్టు అనిపించింది. అందుకే ఇంటి దగ్గర అయితే కానీ చేత కాదని చెప్పేసి కాలువ కాడికి పోతానా. కాలువ కాడికి పోయినాక చూపించాను.
మొత్తానికి అయితే ఫ్రెండ్స్ వంక దగ్గరకు వచ్చేసినాను. ఈ ఉన్నే 11 బొంతలు రగ్గులు అన్నీ మూతగాని ఎత్తుకొని వచ్చాక మెడలు అయితే పడిపోయినాయి. మొత్తానికైతే ఇదిగో ఆల్రెడీ నానబెట్టేసినాను. సర్పు అయితే కన్నా సిక్కలేం, ఎందుకంటే కానీ ఇక్కడ మాకు ముందుగానే పల్లెటూరు ఫ్రెండ్స్ ఏడ చిక్కుతుంది, అందుకే సబ్బు పెట్టి బాగా విండేయచ్చులేమని చెప్పేసి సర్పు అయితే సబ్బు అయితే తెచ్చి బాగా నానబెట్టి ఉతికేద్దాం అనుకున్నా. అట్లా దిక్కులు ఎక్కువ ఎందుకు చూస్తున్నానంటే ఆడ సౌండ్ వచ్చింది ఫ్రెండ్స్, నీళ్ళ సౌండ్. ఇక్కడ అక్కడ బైకులు ఇవి అవి నానాకటివన్నీ తిరుగుతున్నాయి. ముందుగానే దొమ్మలు తక్కువ, ఈ నీళ్ళు అంటే ఇంకా భయం ఎక్కువ. చిన్నపిల్లప్పుడు ఏం చేసినా అంటే ఈత నేర్చుకోవాలని ఆశగా పోయి ఫ్రెండ్స్తో పాటు, అంటే పెద్దవాళ్ళు ఎవరు వచ్చేటోళ్ళు కాదనమాట. ఇంకా ఫ్రెండ్స్తో పాటు పోయి ఈత వాళ్ళు ఏం చేసినారంటే ఆడుకుంటూ ఆడుకుంటూ దొబ్బేసినారు. దొబ్బేసినాక ఒక ఇంకా వెళ్ళిపోయినా అనుకున్నా, కానీ వేరే అన్న వచ్చి కాపాడినాడు. అప్పటి నుంచి నీళ్ళ దగ్గరకు పోవాలంటే భయం. అందుకే మా మామను పక్కన, అదే మా బావను నా మొగిని తోలుకొచ్చుకొని వీడియో చేయించుకుంటా నాకు తోడుగండి అని చెప్పేసి బొంతలన్నీ నానబెట్టేసినాను. ఇక్కడ మా చిన్నోడు కూడా వచ్చినాడు, వాడాడా వచ్చాడని చెప్పేసి భయం అనమాట. మొత్తానికి అయితే మొదలు పెట్టేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇన్ని 11 బొంతలు కొట్ట ఉత్త బొంతలే చాలా బరువు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా తేమన్నే బొంతలు ఎట్ట మోసుకోపోవాలనో ఏమో తెలియదు, కానీ బకెట్ నిండా నీళ్ళు ముంచి ఇక్కడ ఏంటంటే కన్నా మాగా ఉండే మా అంతా ఒక 100 ఇండ్లు ఉంటాయన్నమాట. అందరూ ఈ కాలువకి నీళ్ళు వచ్చినాయంటే బొంతలు రగ్గులు బట్టలు ఎక్కువ ఉంటే కానీ ఇక్కడనే వచ్చి ఉతుక్కుంటాం మేమైతే. కానీ ఇంకా కుళాయిల దగ్గర ఉతుక్కోవాలంటే ఇంత ఫ్రీగా ఉండదు ఫ్రెండ్స్. కాలువ కాబట్టి ఒక్కటేసారి దేవేస్తే మురికి అంతా పోతుంది. మా ఈ బొంతలు నేనెందుకు ఉతుకుతున్నానంటే కనుక ఇవి వాళ్ళకి వేచే కానీ ఒక్కొక్క బొంత వచ్చేసి 25 రూపాయలు తీసుకుంటున్నారు. 4 బొంతలకు 100 రూపాయలు కావాలి. ఆల్రెడీ ఇంటి దగ్గర 300 కూలి పోగొట్టుకొని 300 600, 2 మూటలకు వచ్చి 600 ఎక్కొచ్చు. ఆ కూలి పోగొట్టుకొని ఇంటి దగ్గర ఉండి మళ్ళీ వాళ్ళకి బొంతలకి ఇచ్చగానే ఎంత లేదనే 300 అడుగుతారు ఫ్రెండ్స్ 11 బొంతలకి అని చెప్పేసి కాలువ దగ్గరికి వచ్చి కొట్టేచ్చగాన పొద్దున కొట్టేచ్చే సాయంత్రానికి ఆరిపోతాయి. అప్పుడు ఇంకా ఒట్టిగా అయిన తర్వాత ఫ్రీగా ఇంట్లో పెట్టుకోవచ్చు అని చెప్పేసి అదిగో సబ్బు అయితే పెట్టేసి పిండుదామని ట్రై చేస్తాను. ఇవంతే కనుక పండగ దగ్గరకు వచ్చింది. అప్పుడు షాప్ దగ్గరకు వెళితే ఎప్పుడైతే కానీ అది మన పని కాబట్టి ఎప్పుడైనా కొంచెం ఒక గంట లేట్ అయినా ముందు పోయినా ఏమనట్లేరు, వెనక పోయినా ఏమనట్లేరు, మన రాజ్యం కాబట్టి అది. ఇప్పుడు ఏంటంటే 10 మందితో పాటు పోతున్నాం కాబట్టి అది ఆటోలకు పోవాలి కాబట్టి వాళ్ళమ్మడి చీకట్లో 5:30 6కి తప్పదు పోవాల్సిందే. ఈ పండగ వెళ్ళాక దసరా వెళ్ళాక సబ్బు అయితే కనుక 2 సబ్బులు అయిపోయినాయి ఫ్రెండ్స్. నేను పెట్టే సబ్బులు అయితే కనుక ఎందుకంటే మురికి చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. మా పిల్లలు ఒంటి కోసి చంద్రమ్మ భరతగాడి ఎక్కువ అనమాట, చిన్నపిల్లలు కదా. మా చంద్రమ్మకు ఒక్కొక్కసారి అడుగుతాను, పెద్దదాని అయితేనావే ఏంది ఈ పని అని. కానీ ఏం తెలుసు పాపం, ఒక్కొక్క ఏదైనా టీవీలలో చూసి భయపడి పోసేస్తారు. ఇంకా వాళ్ళ దగ్గర నేను పనుకుంటా కాబట్టి నాకు కూడా ఒక్కొక్కసారి ఆ స్మెల్ వచ్చేది. ఈ బొంతలు ఇంటి దగ్గర ఉంటాయి కానీ అప్పుడప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు అంతా పిండుకుంటాంటిని. ఇప్పుడు మూటలు కోతన్నా నుంచి అన్నీ అట్నే ఎత్తి పెట్టినా. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్, జలిగలు అంటే చాలా భయము. జలిగలు కరిచినట్టే చేపలు అయితే కన్నా కరుచుకుంటున్నాయి, అందుకే ఎగురుతున్నాం. మా ఆయన అయితే నాకెందుకు తోడు వచ్చినాడంటే అట్ట చేపలు కరుచుకునేప్పుడు నేను ఈ వల్లకో ఆ వల్లకో దుంకినాను అనుకో, ముందుగానే ఈత రాదు, నీళ్ళంటే భయము అని చెప్పేసి ఆడ కింద పడతాను అని చెప్పి వచ్చి నాకు తోడుండి ఊరికే పంచులు వచ్చన్నాడు. ఇంకా మొత్తానికి చెప్పాలంటే ఇంకొక విషయం ఏంటంటే కనుక నేనైతే డబ్బింగ్ ఎందుకు ఇచ్చానంటే అక్కడ ఇప్పుడు మిరపకాయల కోతలు కాబట్టి పొద్దునుంచే ఫ్రెండ్స్ లారీలు, సుమోలు, ఇంకా ఆటోలు, బగ్గీలు ఇలాంటివన్నీ ఇంకా ట్రన్నింగ్ కాబట్టి ఆడికి వచ్చేయాలకని ఆర్న కొడతారు. అందుకే ఎందుకులే ముందుగానే ఈ అన్నకు యూట్యూబ్ అన్నకు కొంచెం పాటలు అన్నీ ఇవి అవి వచ్చినా కాపీరైట్ వచ్చాడు. ఇప్పుడే నోటి దగ్గరికి వచ్చింది మా యూట్యూబ్ ఛానల్ అయితే కనుక. అందుకు చెప్పేసి వద్దని చెప్పేసి అయ్యో బాబోయ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత మురికొచ్చిందో. చేపలు అయితే బాగా బతికేచ్చాయన్నమాట ఆ మురికెల్లా తిని. ఎక్కువ దాంట్లోకి అదే అంట కదా ఆహారం. చూడు మా చిన్నోని బొంత అది కాలువ నిండా అదే వచ్చేస్తుంది. నీళ్ళన్నీ కారిపోయేదాకా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. అట్లనే దాన్ని ఉతికి సబ్బు అయితే పెట్టేసి ఇంకా బండకేసి కొట్టి కొట్టి పెడతాను. ఒక్క బొంతకు కూడా సహాయం రాలే కాటుకుడు. మా ఆయన అయితే కన్నా నాకు నడుములు వచ్చాయి ఫ్రెండ్స్. 11 బొంతలు కొట్టే అలక.
ఊరికి మాట్లాడకు మే, ఊరికే నోరుందని చెప్పేసి మాట్లాడకు. నీకు కాయలేనని నేను పొద్దున్న లేచి షాప్ కాడికి పోయి ఏదో నిమ్మలంగా వాళ్ళు వీళ్ళు గాలికి వచ్చేటోళ్ళ కాడికి విడిచిపెట్టి అప్పసం ఇంతగా నువ్వు చెప్తాను చెప్పే నిజం ఫ్రెండ్స్. అందరూ చేప గిప్ప కప్ప గిప్ప కాలు తినక గబక్కన బయటికి దుంకుతారు, ఇవేందో నీళ్ళలోకి దుంకుతారు. నాకు ఆ భయం ఎక్కువ. అందుకాబట్టి నేను వచ్చి కాయలు కూర్చుంటే మళ్ళీ సాయం చేయలే కాటు కూడా అంటే నాకు అవి ఉతికేది రాదు, చేసేది రాదు. బాతన వేసి బాధ ఏది పీకు. మనం ఏం చేస్తాం అబ్బా మొత్తానికి అన్ని అన్నానా మొత్తానికి అన్నిటికీ ఇంకా ఈ పొద్దు ఏం ఒక పనికి కాదులే, 4-5 రకాల పనులు ఒప్పుకుంది. పొద్దు పని అంటే పొదుపు కంతు కట్టాలా, ఇంకా దానికోసం ఇంటికాడ ఉండాలా, మేము లీడర్ కదా ఈమె ఖచ్చితంగా. గోసి మాత్రం మా బిరుగు చెక్కింది, ఎందుకంటే ఇంకా లేదంటే గోసి చెక్కకుండా ఉండేది. ఎట్లంటే గోసి కట్టుకుంటే కనుక కొంచెం కాళ్ళకు ఫ్రీగా ఉంటుంది, మే కాళ్ళు ఆవులకి వాళ్ళకి నడచనీకి ఉంటుంది. లేదంటే కనుక గవకిన కాళ్ళకు పెన పడితే కోక నిష్కారణం కింద పడతామంటే అప్పుడు అంటే వీళ్ళు బురదమల్లోకి పోయి దానిలోకి పోయి దీనిలోకి పోయి పనులు చేసేటప్పుడు అయితే గోసి చెప్తారు, దానికైతే పోయి చెప్తారు. ఈ పని కాడ నీళ్ళకాడ ఇప్పుడు కాళ్ళకు కొంచెం గుడ్డ ఇప్పుడు ఆల్రెడీ మనకు తెలుసు, తడిగుడ్డ కాళ్ళకు చుట్టుకొని ఉరకాలంటే ఉరకలేదు, కొంచెం ఏటికే మళ్ళేస్తుంది అనమాట. అందుకాబట్టి నీళ్ళ కాడికి పోయినప్పుడు ఖచ్చితంగా గోసి పెట్టుకోవడం మేలు, అది ఎప్పటికైనా జాగ్రత్తగా ఉండని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవునా,
ఇంక చెప్తే ఇంకా అమ్మమ్మ కూర్చొని నిమ్మలంగా పట్టించింది అదే పట్టంగా ఉతికిన కాడ ఉతికి. మళ్ళీ ఏమన్నా తినక నన్ను కొనుగుతుంది.
గొనగడం లేదులే ఫ్రెండ్స్, ఊరికైనా చెప్తున్నాడు. ఏం గొనిగినా కాటు కూడా అది గొనగడమా? అట్లాంటి గొనగడం పట్టించుకోకూడదు. మొత్తానికి ఫ్రెండ్స్ ఎన్ని రోజులు అంటే నెల 10 రోజులు అవుతుంది నేను బొంతలు ఉతకక, అందుకు అంత మురికి అనిపించింది.
అప్పుడంటే షాప్ కాడికి అదే అంటుంది కదా ఆమె, నోటార ఆమె అంటుంది చూడు, మన సొంత పని మన రాజ్యం అయితే కనుక ఏ చచ్చి చచ్చి ఎప్పుడైనా వస్తాం షాప్ కాడికి. వేరే వాళ్ళకంటే ఎగనెత్తుకుని ఉరకాల, ఎందుకంటే ఏమో వెనకొచ్చింది ఇదే అదే అని కుళ్ళుకుంటారు అన్నమాట. నీకు తెలిసినా లేదు, మీకు పల్లెటూరు వ్యవహారం తెలిసినా లేదో, లేని చోట కూడా గొడవ పెడతారు మా వాళ్ళు సింపుల్గా. ఓ అమ్మా
ఏంలే ఫ్రెండ్స్, ఒక్క అంటే మూటలకు కాబట్టి ఏం కాదనమాట. ముందు పోయినా వెనక పోయినా అది మన చేతిలో పని, అది కొంచెం ఒక్కరం వేసుకోవచ్చు, కోసుకోవచ్చు. కానీ కూలికి వెళ్తే కన్నా ఒక గోళం 2 గోళాలు కోసాక వెనక పోయి అది దగ్గర అయితే పోవచ్చు, వేరే ఊరికంటే పోలేం కదా, ఆటోలో అయితే కానీ పోలేము. ఇంకా దగ్గర దాపు అయితే కానీ ఏమోలేమ్మా ఒక అడుగు కొంచెం వెనకొచ్చు అంటే ఒక్కొక్కరు ఒప్పుకుంటారు, ఒక్కొక్కరు ఒప్పుకోరు అన్నమాట. ఇంకా ఒప్పుకున్న వాళ్ళకు పోయినామనుకో పక్కన వాళ్ళు ఉంటారు కదా, అంటే మన లెక్కనే పనికోని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే అంటారనమాట, ఓ అమ్మ వాళ్ళ వాళ్ళు కాబట్టి ఫ్రెండ్షిప్ అంట, అయినా పోయిన వాళ్ళంట, అందుకులేమ్మా ఎంత ఎండ పడొచ్చినా రాలేమ్మా అన్నారు అని రాగాలు తీసి మాట్లాడతారు ఫ్రెండ్స్ ఇక్కడ.
రాగాలనేదే కాదులే, నిజం చెప్పాలంటే ఇప్పుడు సపోజ్ ఈ ఉతికే గుడ్డల గురించి చెప్దాం. ఇప్పుడు మన గుడ్డలై మనం ఒకవేళ అది పూర్తి మురికి పోయినా పోకపోయినా బాధలే. అదే ఒకరికి వేసి డబ్బులు ఇచ్చినంటే మనం ఏమంటాం, ఏంది ఇటనా తెచ్చేది అంటామా లేదా? అవి కూడా అంతే అన్నమాట.
చూడు ఫ్రెండ్స్ ఎంత బాగా ఉతుక్కుంటున్నాడు చూడు, ఎంత మురికొచ్చిందో దేవుడా తండ్రి. అట్లాంటివి కప్పుకొని ఎట్టవనకాల మా శ్రీవారు అయితే గాన ఎప్పుడు బొంతలంటావు బట్టలంటావు ఏంది తల్లి ఏం పిల్లవేను, ఎప్పుడు నీకు యాసిరిక అనేది రాదా అంటాడు మా ఆయన అయితే గాన. అట్లనే మా అమ్మ కూడా అట్లనే యాసిరిక పడుతుంది అనమాట.
ఏం చేస్తాం ఫ్రెండ్స్, మన పని మనం చేసుకోవాలి కదా. 500 600 ఉతుకు ఉతుక్కియాలంటే యాంచి తెచ్చియాలా? మనం పోయేదే 400 500. ఒకవేళ సపోజ్ అంటే ఈ 10 15 రోజులు సంపాదించచ్చు అనమాట 800 900. కానీ ఎప్పుడు సంపాదించలేం కదా. అయినా మన బొంతలు మనం ఉతుక్కుంటే, మన బట్టలు మనం ఉతుక్కుంటే ఆ ఎంజాయే వేరు ఫ్రెండ్స్. ఎందుకంటే మన చేతులారా బాగుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోలు కావాలంటే కనుక ఫాలో చేయండి.